మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
నవ్వులు పూయించే మల్లన్న మరో బాంబు పేల్చాడు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ను ఆప్యాయంగా ఆలింగనం చేసుకుంటూ గెలుస్తున్నది నువ్వే అన్నా అంటూ జోషియం చెప్పేశారు. నా కొడుకు రావాల్సిన సీటు నీవే గుంజేసుకున్నావు, గెలుస్తున్నది కూడా నీవే అంటూ మల్లన్న ఈటల రాజేందర్ను గట్టిగా అలుముకొని తన మనసులో మాట చెప్పేశాడు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్, మేడ్చల్ ఎమ్మెల్యే మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి మధ్య జరిగిన సంభాషణ వీడియోలు హల్చల్ చేస్తున్నాయి. మల్లన్న మాటలతో బీజేపీ నాయకులు ఎగిరి గంతేస్తుండగా బీఆర్ఎస్ నాయకులు ఏమిటి మల్లన్న అలా మాట్లాడేశారంటూ చర్చించుకుంటున్నారు. మరి మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి పరిస్థితి ఏమిటనేది పార్టీ శ్రేణులను కలవరానికి గురిచేస్తుంది. చామకూర మల్లారెడ్డి ఆయన డైలాగులతో ఎంతటి వారినైనా కడుపుబ్బ నవ్వించడంతో పాటు తన ప్రసంగాలతో హావభావాలతో వ్యక్తం చేస్తూ ఆయన మాట్లాడే ప్రతి మాట అందరినీ ఆకట్టుకుంటుంది. మల్లన్న అంటేనే ఓ బ్రాండ్గా రాష్ట్ర ప్రజలు చూస్తుంటారు. మల్లన్న నోట ఎప్పుడు ఏ మాట వస్తుందని ఎదురు చూస్తుంటారు. పార్లమెంట్ ఎన్నికలు రసవత్తంగా మారిన సమయంలో మల్లన్న బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్తో మాట్లాడుతూ చేసిన సంభాషణ వీడియోలు వైరల్ గా మారాయి. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుండి మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులు పోటీ పడుతున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సీటును మల్లారెడ్డి తన కుమారుడికి ఇప్పించేందుకు ప్రయత్నాలు చేశారు. ఒకసారి బీఆర్ఎస్, మరోసారి బీజేపీ, ఇంకోసారి కాంగ్రెస్ అంటూ జోరుగా ప్రచారాలు సాగాయి. బీఆర్ఎస్ నుండి సీటు ఇచ్చేందుకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సిద్ధమైనప్పటికీ ఎన్నికల బరిలో నిలిచేందుకు మల్లారెడ్డి నిరాకరించారు. గెలుపు ఓటమిలో అనుకున్నంత తేలికగా ఉండకపోవచ్చని భావించిన మల్లారెడ్డి తన నిర్ణయాన్ని విరమించుకోవడంతో బీఆర్ఎస్ పార్టీ నుంచి రాగిడి లక్ష్మారెడ్డిని పార్లమెంట్ అభ్యర్థిగా ఎన్నికల బరిలోకి దింపారు. మల్కాజ్గిరి మేడ్చల్ నియోజకవర్గంలో పట్టు ఉన్న మల్లారెడ్డి రాగిడి లక్ష్మారెడ్డిని వెంటేసుకుని ఎన్నికల ప్రచారాలను జోరుగా నిర్వహిస్తూ బీఆర్ఎస్ కు ఓటు వేసి లక్ష్మారెడ్డిని గెలిపించాలని జోరుగా ప్రచారం చేస్తున్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్,
మేడ్చల్ మండలం కేఎస్ఆర్ కన్వెన్షన్ లో జరిగిన శుభకార్యంలో చామకూర మల్లారెడ్డి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ను కలుసుకున్నారు. ఈటల రాజేందర్ను ఆప్యాయంగా పలకరిస్తూ ఆయన బుగ్గల్ని గిలుతూ గెలిచేది ఈటల రాజేందర్ అంటూ మల్లారెడ్డి తన కొడుకు సీటును ఈటల రాజేందర్ దక్కించుకున్నారంటూ ఈటల రాజేందర్తో సంభాషణ చేశారు. ఈటల రాజేందర్ మాత్రం మౌనంగా మల్లారెడ్డి పొగడ్తలను స్వీకరిస్తూ ఒక చిరునవ్వుతో సమాధానం చెప్పారు.
నువ్వెక్కడో, నేను ఎక్కడో, మళ్ళీ ఎప్పుడన్నా, ఎక్కడెక్కడో, మళ్ళీ ఎప్పుడు ఎట్లా కలుస్తామో, ఏం కలుస్తామో తెలియదు.
ఆల్ the best అన్న, గాడ్ బ్లెస్.
మొత్తానికి చామకూర మల్లారెడ్డి ఏది మాట్లాడినా సంచలనంగా నిలుస్తున్నారు. ఎన్నికల ముందు బీజేపీ అభ్యర్థి గెలుస్తుందంటూ మల్లారెడ్డి చేసిన వీడియో దుమారం రేపుతుంది. మరి మల్లారెడ్డిపై ఆశలు పెట్టుకున్న రాగిడి లక్ష్మారెడ్డి పరిస్థితి ఏమిటనేది ప్రశ్నగా మిగిలింది. రెండు ప్రధాన పార్టీలు, కానీ టార్గెట్ ఒక్కరే. ఆ పార్టీలో పదవి గతనాడు బరిలో నిలవడానికి కష్టపడ్డ నేత ఆయన. ఒక పార్టీ రెండుసార్లు కరుణిస్తే ఇంకో పార్టీ మూడు పర్యాయాలు దాటవేసి చివరికి అవకాశాన్ని కల్పించింది. ఈసారి గెలిచి తీరాలన్న తాపత్రయం ఆ నేతది కాగా అందుకు తగ్గట్టుగా ఆయన స్కెచ్ వేస్తే అసలు అర్హత లేదంటూ నామినేషన్ పత్ర పరిశీలనలో గంటన్నర పాటు వాటి అభ్యర్థనతో నేతలు చెలరేగిపోయారు. అసలు విషయం దాచారంటూ ఒకరు ఫిర్యాదు చేయగా అసలు నిజమైన మాలకులం కాదంటూ మరో అభ్యర్థి తిరకాసు పెట్టారు. గంటన్నర పాటు స్క్రూటినీలో ఇదే అంశం కాగా ఆ నేత ఫిర్యాదుల వర్షంతో నేతలు అభ్యర్థనను ముంచితే ఆధారాలిస్తే చర్యలకు సిద్ధమంటూ ఎన్నికల అధికారులు ఫైనల్ చేయగా అభ్యర్థిపై వేటు కోసం నేతలు కష్టపడుతున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నిక నామినేషన్ ప్రక్రియ నామినేషన్ ముగిసిన వెంటనే ఇక అసలు రాజకీయం మొదలైంది. ఇప్పటి వరకు యాభై నామినేషన్లు ఇరవై నాలుగు మంది అభ్యర్థులు దరఖాస్తు చేయగా ఇక వాటిని పరిశీలించలో పనిలో కంటోన్మెంట్ ఎన్నికల అధికారులు నిమగ్నమయ్యారు. అయితే ఈ రోజు స్క్రూటినీ రంగంలో దిగిన అధికారులతో పలువురు అభ్యర్థుల తరఫున నామినీలు పలు రకాల ఫిర్యాదులు చేశారు. చాలా వరకు ఆ ఫిర్యాదులన్నీ ఆ అభ్యర్థిపైనే కాగా ఇక వేటు వేయాల్సిందేనంటూ గంటన్నర పాటు వాడి వేడిగా చర్చ సాగినట్లు సమాచారం. సర్వే సత్యనారాయణతో పాటు పలువురు నేతలు క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ విషయంలో సరైన ఆధారాలతో వారి వివరాలు అందించగా తమపై ఉన్న కేసులను కూడా అందులో పొందుపరిచారు. అయితే కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థి అందరి ఆశలపై నీళ్లు చల్లి సీటు సంపాదించిన శ్రీ గణేష్ పై అందరికీ పీకల లోతు దాకా కోపం ఉండగా ఇక ఇది ఆయన చేసిన తప్పిదమంటూ సర్వే సత్యనారాయణ కుమారుడు నవనీత్ నేరుగా అధికారులను ప్రశ్నించారు. కేసు పూర్వపరాలతో పాటు కేసు పరిస్థితి ఏమిటి, మూసివేయబడిందా లేక ఇంకా విచారణలో ఉందా అన్న అంశాలపై ప్రతి ఒక్కరూ తమ నామినేషన్ పత్రాల్లో ఉన్న కాలంలో సమర్పించారని, కానీ శ్రీ గణేష్ మాత్రం కేసులు ఉన్న వాటిని అందులో పొందుపరచలేదని నిజాన్ని దాచారంటూ నవనీత్ గట్టిగానే వాదించగా ప్రస్తుతం ఆ కేసు వివరాలు చెక్ చేస్తే ఇంకా పెండింగ్ లోనే ఉందని అనిపిస్తుంది అంటూ ప్రశ్నించారు. అయితే నవనీత్ ఈ విషయంపై ఆరా తీసి మరీ వివరించారు. గతనాడు బీజేపీ నుండి పోటీ చేసి ప్రస్తుత కాంగ్రెస్ పార్టీల నుంచి బరిలోకి దిగుతున్న శ్రీ గణేష్ పై vamsha tilak తెలియజేయగా ఇక ఆర్ఓగా ఉన్న సీఈఓ మధుకర్ నాయక్ వారిచ్చిన సమాచారంతో పూర్తి క్లారిటీని అందించినట్లు సమాచారం. తనపై ఎటువంటి కేసులు లేవని పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పూర్తి సర్టిఫికెట్ ను అందించడం జరిగింది. అరవమాల విషయంలో ప్రస్తుతం పుట్టి పెరిగింది ఇక్కడే అని, కావున మాల సామాజిక వర్గం కిందే తానున్నట్లు శ్రీ గణేష్ స్పష్టం చేయగా మరేదైనా ఆధారాలు చూపిస్తే చర్యలు తీసుకుంటానని ఆర్ఓ మధుకర్ నాయక్ తెలిపినట్లుగా తెలిసిందే.
మొత్తానికి శ్రీ గణేష్ నామినేషన్ పత్రాల విషయంలో నేతల టార్గెట్ కేవలం శ్రీ గణేష్ అన్నట్టుగా తెలుస్తుండగా, పార్టీకి నమ్మించి మోసం చేసిన నేతకు ఈసారి బుద్ధి చెప్పాలని నేతలు భావిస్తుండగా, ఇద్దరు అభ్యర్థుల టార్గెట్ నేటికి ఫెయిల్ అయినప్పటికీ మరో అస్త్రంతో మరిన్ని ఆధారాలతో శ్రీ గణేష్ నామినేషన్ ను తిరస్కరించే విధంగా తమ ప్రయత్నాన్ని మరలా కొనసాగిస్తుండడం విశేషం. కంటోన్మెంట్లో ఉప ఎన్నికల నామినేషన్ ప్రక్రియ పూర్తి కాగానే నేడు నామినేషన్ పత్రాల పరిశీలనలో ఎన్నికల అధికారులు నిమగ్నమయ్యారు. యాభై నామినేషన్లు దాఖలు కాగా అందులో ఇరవై నాలుగు మంది అభ్యర్థులు ఉన్నారు. అయితే ఈ రోజు స్క్రూటినీ నిర్వహించిన ఎన్నికల అధికారులు ఎంఏ శ్రీనివాస్, బంగారిరాజు, నాగినేని సరిత నామినేషన్లు తిరస్కరించారు. ప్రస్తుతం ఇరవై ఒక్క మంది బరిలో నిలవనుండగా ఇక త్వరలోనే విత్డ్రాలు కొనసాగుతున్నాయి.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ వ్యాప్తంగా కంటోన్మెంట్లో నడుస్తున్న రాజకీయ, ఆర్థిక, సామాజిక అంశాలన్నిటినీ రాత్రి తొమ్మిది కాగానే ఎస్సీబీ ఛానల్ ద్వారా గత నాలుగు సంవత్సరాల నుంచి ప్రజల్ని చైతన్యపరుస్తూ ముందుకు పోతున్న ఛానల్కి నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఐదో సంవత్సరం పోతున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎస్సీబీ ఛానల్ యాజమాన్యానికి, ఛానల్లో కష్టపడి పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కంటోన్మెంట్ ప్రజల్ని ఇదే విధంగా చైతన్యవంతుల్ని చేసి కంటోన్మెంట్ విలీనం సాధించేదాకా మా వికాస్ మంచ్ వార్తలు కూడా నిత్యం ప్రచురిస్తూ ప్రజల్ని చైతన్యవంతుల్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరోసారి ఛానల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కంటోన్మెంట్ బీఆర్ఎస్ అభ్యర్థిని ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రతిరోజు రెండు చోట్ల పాదయాత్ర నిర్వహిస్తూ ప్రత్యర్థుల కన్నా ముందే తన ఎన్నికల ప్రచారాన్ని పూర్తి చేసుకుంటున్నారు. వార్డులలో బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదితకు వస్తున్న ఆదరణతో మరింత జోష్గా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. శుక్రవారం కంటోన్మెంట్ ఒకటో వార్డు బోయిన్పల్లి సెవెన్ టెంపుల్, చిన్నతోకట్ట, నక్కల బస్తీ తదితర ప్రాంతాల్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జగ్గల మహేష్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. వార్డుల్లో కలియతిరుగుతూ ఓటర్లను ఆప్యాయంగా పలకరిస్తూ ఎన్నికల ప్రచారాన్ని విజయవంతంగా నిర్వహించారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న ఐదు సార్లు ఎమ్మెల్యేగా కంటోన్మెంట్ అభివృద్ధికి ఎంతో చేశారని, ఆయన చేసిన సేవా కార్యక్రమాలు చిరస్మరణీయంగా నిలిచాయని జక్కుల మహేష్ రెడ్డి తెలిపారు. ఉప ఎన్నికల్లో నివేదిత భారీ మేజర్తో గెలుపొందుతారని మహేష్ రెడ్డి ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు బీఆర్ఎస్ సీనియర్ నాయకులతో పాటు పలువురు పాల్గొన్నారు. మల్కాజ్గిరి పార్లమెంటుతో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నిక సీటును గెలుచుకోవడమే లక్ష్యంగా మోటా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పార్టీ శ్రేణులతో వరుస సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చిస్తున్నారు. మోటా డివిజన్ పార్టీ కార్యాలయం వద్ద మహిళా మోర్చా సభ్యులతో సమావేశాన్ని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఏర్పాటు చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సాధించిన అభివృద్ధిని తెలియజెప్పి ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ నినాదాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని కొంతం దీపికా నరేష్ సూచించారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో సైతం బీజేపీ అభ్యర్థి టీఎన్ vamsha tilak గెలిపే లక్ష్యంగా పార్టీ శ్రేణులు ఇంటింటికి వెళ్లి ప్రచారాన్ని నిర్వహించాలని పార్టీ శ్రేణులకు కొంతం దీపికా నరేష్ దిశానిర్దేశం చేశారు. మహేంద్ర హిల్స్ లో మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ ముఖ్య నాయకుల సమావేశం శుక్రవారం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎమ్మెల్యే అభియయ్ పాటిల్ పాల్గొన్నారు. పార్టీ శ్రేణులకు ఎన్నికల వ్యూహంపై సలహాలు సూచనలు అందజేశారు. కార్పొరేటర్ కొంత దీపికతో పాటు ముఖ్య నాయకులు పాల్గొన్నారు. వీలైతే ప్రచారాలు, లేదంటే కాలనీ వాసులతో సమావేశాలు, ఏదైనా సరే వారి లక్ష్యం ఒకటే, కారు గుర్తుకు ఓటు వేసి నివేదితను గెలిపించాలంటూ ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నారు. కంటోన్మెంట్ ఆరో వార్డులో బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ ఆధ్వర్యంలో అపార్ట్మెంట్ వాసులను కలిసి బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదితకు మద్దతు ఇవ్వాలని కోరారు. గురువారం రాత్రి ఆరో వార్డులోని పలు అపార్ట్మెంట్స్ కాలనీ అసోసియేషన్ వాసులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత పాల్గొని అసోసియేషన్ వాసులను పరిచయం చేసుకున్నారు. తన తండ్రి చేసిన అభివృద్ధి కంటోన్మెంట్ లో ఎక్కడ చూసినా కనిపిస్తుందని, కంటోన్మెంట్ ప్రజల నుండి అపూర్వ స్పందన వస్తుందని నివేదిత అన్నారు. ఉప ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో పాల్గొన్న నివేదితను పాండు యాదవ్ టీం సభ్యులు ఘనంగా సన్మానించారు. కంటోన్మెంట్ రెండో ward Arjun Nagar, C B N Nagar, Pochamma temple line తదితర ప్రాంతాల్లో బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కంటోన్మెంట్ అసెంబ్లీ బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదితలకు ఓటు వేసి భారీ మేజర్తో గెలిపించాలని ఓటర్లను కోరారు. గత ప్రభుత్వం చేసిన అభివృద్ధిని తెలియజేస్తూ కారు గుర్తుకు ఓటు వేసి భారీ మేజర్తో గెలిపించాలని ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారాన్ని టిఎన్ శ్రీనివాస్ నిర్వహించారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్, జంగిలి రాజు, ఆంజనేయులు, వాహాబాయ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
S C B news channel को अपने चार साल मुकम्मल करने पर पाँचवें साल में दाखिल होने की मुबारकबाद। और एस सी बी चैनल के बारे में ज़्यादा क्या बोलना कि आज कंटोनमेंट के हर आवाम जो कंटोनमेंट न्यूज़ को देखना चाहते हैं वो बेचैन रहते हैं कि कब न्यूज़ आती, क्योंकि कंटोनमेंट न्यूज़, एस सी बी news हर छोटी बड़ी खबर को कवर करके एक नई स्टोरी डेली क्रिएट करके क्रिएटिविटी चैनल है। और इस चैनल से पहले कंटोनमेंट में कंटोनमेंट की न्यूज़ से न्यूज़ किसी को मतलब लोकल न्यूज़ से कोई किसी को नहीं मिलती थी। आज वो सहूलत हो गई S C B news channel आने के बाद। पूरी ईमानदारी से, पूरी दयानतदारी से ये अपने न्यूज़ को कवर करते हैं, बिल्कुल अब बगैर पार्शलिटी के हर छोटी बड़ी न्यूज़ को कवर करके कंटोनमेंट के अवाम को अपडेट रखते हैं। मेरी मेरी ख्वाहिश है कि और तरक्की करे एस सी बी चैनल और आगे बढ़े, इसी तरह से लोगों की खिदमत करे, लोगों तक हर छोटी बड़ी खबर को पहुंचाए।
కంటోన్మెంట్ ఐదో వార్డులో బీఆర్ఎస్ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రాంతంలో ఇంటింటికి వెళ్లి కారు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. వార్డు అధ్యక్షుడు కిరణ్ కుమార్, సీనియర్ నాయకుడు పెద్దల నరసింహ, జనరల్ సెక్రటరీ పెంట్రా శ్రీహరిరావుల సతీష్ తో పాటు పలువురు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కారు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
జై కేసీఆర్, జై కేసీఆర్. నివేదిత నాయకత్వం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోడ్ షోతో కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో మరింత జోష్ నెలకొంది. గురువారం రాత్రి అన్నానగర్లో జరిగిన రోడ్ షోలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు. ముఖ్య నాయకులతో పాటు వార్డుల వారీగా సీనియర్ నాయకులు అన్నానగర్లో జరిగిన రోడ్ షోతో తమ అనుచర వర్గంతో కలిసి పాల్గొన్నారు. సీనియర్ నాయకుడు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ అన్నానగర్లో జరిగిన రోడ్ షోలో పాల్గొని మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థిని పట్నం సునీతా మహేందర్ రెడ్డితో కలిసి స్థానికంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్ ఏడో వార్డు సీనియర్ నాయకుడు రంగా రవీంద్ర గుప్తా తన అనుచర వర్గంతో కలిసి అన్నానగర్లో జరిగిన రోడ్ షోలో పాల్గొన్నారు. పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి రోడ్ షోను విజయవంతం చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పట్నం సునీతా మహేందర్ రెడ్డి, కంటోన్మెంట్ అసెంబ్లీ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్లు ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలుపొందుతారని రంగా రవీంద్ర గుప్తా ధీమా వ్యక్తం చేశారు. మోండా డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ నాయకుడు చీరబోయిన సంతోష్ యాదవ్ ఆధ్వర్యంలో అన్నానగర్లో జరిగిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోడ్ షోకు తరలి వెళ్లారు. వార్డుల వారీగా నాయకులంతా కలిసికట్టుగా జన సమీకరణ చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోడ్ షోను విజయవంతం చేయడం జరిగిందని సంతోష్ యాదవ్ తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో హైదరాబాద్ నగరం పది సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చెందిందని, హైదరాబాద్ ప్రజలంతా టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారని సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ఎమ్మెల్యే తీగుల పద్మారావు గౌడ్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సికింద్రాబాద్ నియోజకవర్గంలోని మెట్టుగూడ డివిజన్లో ఇంటింటికి వెళ్లి కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. పార్లమెంట్లో తెలంగాణ ప్రజల వాణిని వినిపించడానికి, తెలంగాణ సమస్యలపై ప్రశ్నించడానికి ఒక గొంతు అవసరమని పద్మారావు గౌడ్ అన్నారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు ఓటు అడిగే నైతిక హక్కు కూడా లేదని, ప్రస్తుత కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి పార్లమెంటు పరిధిలో ఏం అభివృద్ధి చేసి ఓటు అడుగుతున్నారని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన మేనిఫెస్టో ఒకటి కూడా అమలు కాలేదని, ప్రజలను ఓట్లు అడిగే హక్కు ఒక బీఆర్ఎస్ మాత్రమే ఉందని, టీఆర్ఎస్ పార్టీ హయాంలో నగరంలో అన్ని రకాలుగా అభివృద్ధి చేయడం జరిగిందని, ఎక్కడ చూసినా కేసీఆర్ చేసిన అభివృద్ధి కనిపిస్తుందని పద్మారావు గౌడ్ అన్నారు.
ఆ ఎన్నికలలో సెంట్రల్కి సంబంధించిన ఇష్యూస్ ఏదైనా ఉంటే వాళ్ళకి జవాబు చెప్తా ఉన్నాం. మెంబర్ ఎలక్ట్ చేస్తే ఈ తెలంగాణ వాయిస్, హైదరాబాద్ వాయిస్ అంతా పార్లమెంట్లో వాయిస్ లేపడానికి వీలవుతుంది. మాకు ఓట్ చేసి సపోర్ట్ చేసి గెలిపియండి. ఇక్కడ ఇష్యూస్ అన్ని కేంద్రంలో పరిష్కారం అయ్యే విధంగా రాష్ట్రానికి ఫండ్స్ రావాలి. ఎప్పుడైతే రాష్ట్రం
ఈ బులెటిన్ సమర్పించిన వారు S V R groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.